పాకిస్తాన్పై టీమిండియా సాధించిన విజయంతో ఉద్విగ్న వాతావరణం నెలకొన్న సమయంలో టీమిండియా కెప్టెన్ Suryakumar Yadav చేసిన కామెంట్స్ మరింత రగడకి దారితీశాయి. భారత్ పాకిస్తాన్ మధ్య నిజంగా పోటీ ఉందా అని సూర్యకుమార్ యాదవ్ సందేహం వ్యక్తం చేశాడు. ఆసియా కప్ విజయం తర్వాత జరిగిన సమావేశంలో ఒక పాకిస్తానీ విలేఖరి అడిగిన ప్రశ్నకి సమాధానంగా గణాంకాల్ని పరిశీలిస్తే ఏ జట్టు ఆధిపత్యంలో ఉందో స్పష్టమవుతుంది అని విమర్శనాత్మకంగా కామెంట్స్ చేశాడు. రెండు జట్ల మధ్య గట్టి పోటీ అనేది లేదనేది సూర్యకుమార్ యాదవ్ స్పష్టం చేశాడు. ఆసియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్లో టీమిండియా గ్రాండ్ విక్టరీని సాధించింది. గ్రూప్ స్టేజ్లో వన్ సైడ్గా మ్యాచ్ జరగ్గా సూపర్ ఫోర్లో మాత్రం పాకిస్తాన్ గట్టి పోటీనే ఇచ్చింది. అయితే టీమిండియా ఓపెనర్లు ముఖ్యంగా Abhishek Sharma విరుచుకుపడ్డంతో భారత్కి సునాయాస విజయం దక్కింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియాని దాయాది బౌలర్లు రెచ్చగొట్టడంతో మ్యాచ్ అనంతరం నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లో పాకిస్తాన్పై సూర్యకుమార్ యాదవ్ సెటైర్లు వేశాడు. జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకి సూటిగా సమాధానాలిచ్చాడు. ముఖ్యంగా ఓ పాకిస్తాన్ సీనియర్ జర్నలిస్ట్ వేసిన ప్రశ్నకి ఈ రైవల్రీ అనే దాని గురించి అడగడం మానేయాలి అంటూ వ్యంగ్యంగా సమాధానమిచ్చాడు. రైవల్రీ అనిపించాలంటే రెండు జట్లు పదిహేను నుంచి ఇరవై మ్యాచ్లు ఆడితే ఏడు ఏడు ఎనిమిది ఏడు ఇలా అటు ఇటుగా ఉండాలి. అలా కాకుండా పదమూడు సున్నా పది ఒకటిగా ఉంటే దాన్ని రైవల్రీ అని ఎట్లా అంటారు? అసలు గణాంకాలు నాకు తెలియదు, కానీ మేం వారికంటే ఏడు నుంచి పదిహేడు మ్యాచ్ల మధ్య మంచి క్రికెట్ ఆడాం. బౌలింగ్ కూడా మెరుగ్గా చేశామని సూర్యకుమార్ యాదవ్ పేర్కొన్నాడు. భారత్ పాక్ ఆడిన గత ఏడు మ్యాచ్ల్లోనూ పాకిస్తాన్ ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. ఆడిన ఏడింట్లోనూ భారత్ విజయాలు సాధించడం విశేషం. T twenty World Cup twenty twenty one తర్వాత ఈ రెండు జట్లు పాల్గొన్న ప్రతి మ్యాచ్లో కూడా టీమిండియాదే విజయం. ఈ కారణంగానే సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్ జర్నలిస్ట్కి అలాంటి సమాధానం చెప్పాడు. అయితే ఓవరాల్గా భారత్ పాక్ మధ్య జరిగిన పోరులో దాయాదిదే పైచేయిగా ఉంది. ఇప్పటి వరకు ఈ రెండు జట్ల మధ్య జరిగిన రెండు వందల పది అంతర్జాతీయ మ్యాచ్ల్లో పాకిస్తాన్ ఎనభై ఎనిమిది విజయాలు సాధించగా భారత్ డెబ్బై ఎనిమిది విజయాలు సాధించింది. టెస్టుల్లో యాభై తొమ్మిది మ్యాచ్లు ఆడితే పాకిస్తాన్ పన్నెండు, భారత్ తొమ్మిది, మిగతా ముప్పై ఎనిమిది డ్రాగా ముగిశాయి. వన్డేల్లో భారత్ యాభై ఎనిమిది, పాకిస్తాన్ డెబ్బై మూడు విజయాలు సాధించింది. టీ ట్వంటీల్లో మాత్రం టీమిండియాదే పైచేయి. పదిహేను మ్యాచ్లు ఆడితే అందులో పాకిస్తాన్ కేవలం మూడు మాత్రమే గెలిచింది. భారత్ పదకొండు మ్యాచుల్లో విజయం సాధించి తిరుగులేని జట్టుగా నిలిచింది.